Hi viewers, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. Even I feel happy for this. నేను నా ఫ్రెండ్స్లో చాలామంది చెప్తూ ఉంటాను, వాళ్ళు ఒక బిడ్డతో కనుక ఆపుకున్నట్టయితే పిల్లలు వద్దని, రే పుట్టింది ఇప్పుడు మీకు అమ్మాయి అనుకో, నెక్స్ట్ అబ్బాయి పుడతాడు అనుకోండి, పోనీ నెక్స్ట్ కూడా అమ్మాయి పుడతారు అనుకోండి, అక్క చెల్లెళ్ళు ఉంటారా. ఇప్పుడు మీకు అబ్బాయి పుట్టాడు, నెక్స్ట్ అమ్మాయి పుట్టింది అనుకోండి, లేదు అబ్బాయి పుట్టాడు అనుకో అన్నదమ్ములు రా, లేదు ఇప్పుడు అమ్మాయి కదా నెక్స్ట్ అబ్బాయి పుట్టాడు అనుకో అక్క తమ్ముళ్ళు, ఇప్పుడు ఆ అబ్బాయి ఉన్నాడు ఆ తర్వాత చెల్లు ఉందనుకో అన్న చెల్లెళ్ళు. ఆ రిలేషన్ అనేది తెలిస్తే రా నాయన, ఆ బంధం అనేది తెలిసిద్దిరా బాబు అని నేను చెప్తాను. సీరియస్లీ ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నటువంటి పిల్లలకు సంబంధించి నిజంగా చాలా విషయాలు వాళ్ళకి తెలియవు పాపం, నిజంగా పాపమే. నేను అబ్జర్వ్ చేస్తాను కొంతమందిని. సో మీ ఫ్రెండ్స్లో మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు ఆ ఇంట్లో ఒకట ఒక్కళ్ళే బిడ్డ కనుక అయితే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళకి చాలా విషయాలు తెలియవు, వాళ్ళకి ఎవరితో ఎలా ఉండాలో తెలియదు, అండ్ కొన్నిటికి ఎలా రియాక్ట్ అవ్వాలో ఏంటో తెలియదు. అదే ఇంట్లో అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, లేదన్నప్పుడు ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు, రైట్ అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు, లేదా అక్క తమ్ముడు, లేదన్నప్పుడు అన్నా చెల్లి, లైక్ ఇలా కనుక ఉంటే వాళ్ళ మధ్య ప్రేమ ఉండిద్ది, గొడవలు కూడా చాలా బెస్ట్ వేలో ఉంటాయి అసలు. అవి నేను చూస్తూ ఉంటా కదా, మా పెద్దకి ఇద్దరు పిల్లలు, మా చిన్నకి ఇద్దరు పిల్లలు, మా చెల్లికి ఇద్దరు పిల్లలు, వాళ్ళంతా కూడా the best వేలో ఉంటారు అసలు వాళ్ళు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానన్నా, యూకేలో michigan యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు కదా, అక్షరాల రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది మీద వాళ్ళు రీసెర్చ్ చేశారు, పరిశోధన చేశారు. michigan university బాగా ఫేమస్, ఓకే. వీళ్ళు రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది మీద పరిశోధన చేస్తే మొత్తం బయటపడింది ఏంటంటే, ఎవరికైతే ఇద్దరు పిల్లలు ఉన్నారో వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతూ ఉన్నారట. వాళ్ళ సర్వేలో ఆన్ యావరేజ్గా బతుకుతున్నది ఎంత వీళ్ళంటే పెద్దవాళ్ళు డెబ్బై ఆరు సంవత్సరాలు, ఓకేనా. ఈ ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారే, వాళ్ళు డెబ్బై ఆరు సంవత్సరాలు పైబడి బ్రతుకుతూ ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళ పిల్లల యొక్క ఎదుగుదలను చూస్తూ ఉన్నారు. ఆ పిల్లలకు పుట్టినటువంటి పిల్లలు అంటే వీళ్ళ మనవళ్ళు, మనవరాలకు సంబంధించి వాళ్ళతో ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీకు అర్థమవుతుందా? పూర్వకాలం ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు సమాజంలో నిజంగా ఇప్పుడున్న దరిద్రాలు చాలా తక్కువ, అప్పుడు కూడా ఉండేవి, చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఆయన అసలు వాయు వరుసలు లేవు, అండ్ గలీజ్ గలీజ్తనంగా ఉంటూ ఉన్నారు, ఎట్ట పడితే అట్ట. సో అప్పుడు బాగుండేవాళ్ళు కలిసిమెలిసి ఉండటం కానీ అలా. సో అలా ఇప్పుడు అక్కడ కూడా ఎలా, సరే పవర్ పోయింది, నేను అయితే కంటిన్యూ చేస్తున్నాను, ఓకేనా. సో అక్కడ ఆ బ్రిటన్లో కూడా ఇప్పుడు ఎలా, వాళ్ళు సింపుల్గా ఒకటే చెప్తున్నారు, పిల్లలు కనుక ఉన్నట్టయితే మేము వాళ్ళని చూసి వాళ్ళ ఎదుగుదలను చూసి మేము హ్యాపీగా ఫీల్ అవుతామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అలా ఉండటం వల్ల వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతూ ఉన్నారట. సో ఈ యూనివర్సిటీకి సంబంధించిన రీసెర్చర్ కూడా అదే తెలిసింది. సో కంక్లూడ్ చేస్తాను ఇక్కడితో. సో మీలో కూడా ఇప్పటి వరకు ఎవరన్నా కనుక ఒక పిల్లోడు చాలనో ఒక పిల్ల చాలనో ఆపుకుని కనుక ఉన్నట్టయితే దయచేసి ఇంకొక బేబీకి లేదన్నప్పుడు ఇంకొక అదేలే బేబీ ప్లాన్ చేసుకోండి. ఎవరు పుట్టినా సరే సంతోషం. లేదండి మాకు ఒక్కరిని సాకటమే మాకు ఇబ్బంది అని మీరు కనుక అనుకుంటే అప్పుడు హ్యాపీగా అదే ఫాలో అయిపోయింది. పర్లా మనం ఇద్దరం ఉన్నాం, మనకు ఒక బాబు మనకు ఒక పాప ఉన్నారు అంటే మనకు ఒక బాబు ఒక పాప ఉన్నారనుకోండి, నెక్స్ట్ ఇంకొక బాబు ఇంకొక పాప పుట్టినా అంటే ఆల్రెడీ ఒకళ్ళు ఉన్నారు ఇంకొకరు పుట్టినా సరే వాళ్ళు మనం హ్యాపీగా సాకగలం, చూడగలం, మనం అంత హ్యాపీగా ఉండగలం అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లాన్ చేసుకోండి. నిజంగా చాలా చాలా మంచిది. బట్ బిడ్డ బిడ్డకి గ్యాప్ కనీసం కనీసం మూడు సంవత్సరాలన్నా ఉండేలా చూసుకోండి.